డిసెంబర్ 24న దుబాయ్లో బతుకుదెరువు కోసము గుడిస మల్లేశం కొన్ని రోజుల క్రితం పోయాడు. బతుకుదెరువు కోసం అక్కడ పనిచేస్తున్న సమయంలో కడ్డలు తవ్వుతుండగా అక్కడ కడ్డలో మట్టి గూలి అక్కడికక్కడ చనిపోవడం జరిగింది. పేద కుటుంబం చెందిన గుడిసె మల్లేశం తనకు కూతురు వికలాంగురాలు, ఇద్దరు కూతుర్లు, కుమారుడు, తల్లి తండ్రులు ఉన్నారు. ఆ శవాన్ని ఇక్కడ తీసుకురావాలంటే డబ్బులు లేక దాదాపు 40 రోజుల సమయానికి ఇంటికి శవం రావడం జరిగింది. మృతదేహాన్ని తీసుకురావడానికి కానీ మృతదేహాన్ని దానం చేయడానికి అప్పుడు సుతను ఇక్కడ తిప్పపుర వార్డులో ఉన్న వాళ్ళు అందరూ సహకరించుకొని దహనాన్ని చేశారు. అంతేకాకుండా వీళ్ళిద్దరు వృద్ధులైన తల్లిదండ్రులే కానీ ఈ ఇద్దరికి పింఛన్ అనేది రాలేదు. మరి వీళ్ళు వయసు చూస్తే 60-70 సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళు వీళ్ళకి పింఛన్ రాకపోవడం చాలా బాధాకరం. అంతేకాకుండా ఈ కుటుంబాన్ని పోషించడానికి కూలి పని చేసుకుని జీవించే తన భార్య, వికలాంగులైన బిడ్డను తాను ఎటన్నా తీసుకపోతే వీళ్ళు పట్టుకొని నడిపివ్వాలి, తినబెట్టాలి ఈ తల్లిని, చెల్లెకు. మరి ఆ బిడ్డ ఎదిగే వయసులో ఉన్నది కాబట్టి ఈ తమ్ముని సుత కుటుంబం కొంచెం బాధలు ఉన్నది కాబట్టి ఖచ్చితంగా దాతలు ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ప్రేమగల్లు ఎవరైనా కానీ కుటుంబాన్ని పరామర్శించి సహాయం చేయాలని మనవి. అంతేకాకుండా ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్న గారి చూత ఒక విన్నపం, అన్న మీరు మా ఎమ్మెల్యే కాకుండా మీరు ఒక ప్రభుత్వ వీపు రావడం సుధా మేము చాలా గర్వపడుతున్నామన్న. ఖచ్చితంగా ఈ పేద కుటుంబాల మధ్య ఒక్కసారి మీరు వచ్చి ఈ కుటుంబాన్ని పరామర్శించి ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి మీరు ఖచ్చితంగా సహకారం అందించాలి. ఎందుకంటే అన్న వాళ్ళు పని చేసుకొని కూలి చేసుకునే బతికే వాళ్ళు కాబట్టి ఈ కుటుంబాన్ని ఖచ్చితంగా ఆదుకోవాలని ప్రజాప్రతినిధులు కానీ, అధికారులకు కానీ, రాజకీయ నాయకులు కానీ మీకు ఒక విన్నపము, ఈ పేద కుటుంబాన్ని ఖచ్చితంగా ఆదుకుంటూ విశ్వసిస్తున్నాను. గవర్నమెంట్ నుంచి వచ్చేది వీరికి ఒక ఇల్లు కానీ ఆ చదువుకునే ఖర్చుల విషయంలో చూస్తాను ఎవరన్నా భారంగా అనుకోకుండా మీరు సహకారం చేస్తే బాగుంటుందని చెప్పి విన్నపిస్తున్నాం.